పుట్టపర్తి saibaba ఈ జనరేషన్లో ఎవరికీ పరిచయం లేని పేరు. కానీ ఈయన భక్తులు ఈయనని కలియుగ దైవంగా భావిస్తారు. సాక్షాత్తు షిరిడి saibaba స్వరూపంగా కొలుస్తారు. sachintendulkar, అబ్దుల్ కలాం, rajinikanth లాంటి గొప్ప వ్యక్తులు కూడా పుట్టపర్తి saibaba భక్తులే. ఆయన ప్రజలకు చేసిన సేవ, ఆయన మరణం వెనుక ఉన్న mystery, ఇలాంటి చాలా విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పెద్ద వెంకట అప్పారాజు, ఈశ్వరమ్మ దంపతుల నిరుపేద వ్యవసాయ కుటుంబంలో పంతొమ్మిది వందల ఇరవై ఆరు నవంబర్ ఇరవై మూడున అనంతపురం జిల్లాలోని పుట్టపర్తి అనే గ్రామంలో సత్యనారాయణరాజు జన్మించాడు. సత్యనారాయణ అని పేరు పెట్టడానికి గల కారణం తల్లిదండ్రులు సత్యనారాయణ వ్రతం చేసిన తర్వాత పుట్టిన సంతానం కనుక సత్యనారాయణ అని పేరు పెట్టారు. సత్యనారాయణ saibaba గా ఎలా మారాడు? ప్రజల దృష్టిలో దేవుడిగా ఎలా అయ్యాడు? saibaba కు మొదటి గుడి ఎప్పుడు కట్టారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, మన వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ ఇరవైన సత్యనారాయణరాజు పద్నాలుగవ ఏట పుస్తకాలు వదిలేసి నా భక్తులు నన్ను పిలుస్తున్నారు, నా పని నాకున్నది అని చెప్పి మూడేళ్ల పాటు ఎక్కువ సమయం దగ్గరలో ఒక తోటలో మర్రి చెట్టు కింద గడిపాడు. అది చూసి జనాలు అతని చుట్టూ గుమ్ముగూడారు. అక్కడికి వచ్చిన జనాలతో సత్యనారాయణరాజు భజనలు చేయించడం, పూజలు చేయించడం, నేను ఈ కాలానికి చెందిన అవతార పురుషుడినని చెప్పాడు. అప్పటి నుంచి ఊరి చుట్టుపక్కల ఉన్న జనాలు సత్యనారాయణని దేవుడిగా కొలిచేవారు. వాళ్ళతో సత్యనారాయణ నేను అవతార పురుషుడినని, నేను మరో షిరిడి saibaba అవతారమని భక్తులతో చెప్పేవాడు. అలా సత్యనారాయణకి పంతొమ్మిది వందల నలభై నాలుగులో కొంతమంది అనుచరులు మొదటిసారిగా గుడి కట్టారు. దానిని పాత మందిరం అంటారు. ప్రస్తుత ఆశ్రమమైన ప్రశాంత నిలయం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కట్టారు. సత్యనారాయణరాజు saibaba గా మారి తన భక్తులకు బోధనలు చెప్పేవాడు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో సత్యసాయి బాబా అనుచరులు సనాతన సారథి అనే అధికార పత్రికను ప్రారంభించి పంతొమ్మిది వందల అరవై నుంచి విదేశాలకు సత్యసాయి బాబా గురించి ప్రచురించేవారు. sathyasaibaba తన ప్రవచనంలో ఈ మానవ రూపంలో ఇంకా నేను తొంభై సంవత్సరాలు బ్రతికి ఉంటానని, తన శరీరంతో నేను ముసలివాడిగా అయినా కొత్త శరీరంలో యవ్వనంగానే ఉంటానని చెప్పేవాడు. sathyasaibaba అనే పేరు మీద ఒక సేవా సంస్థను ఓపెన్ చేసి కార్యక్రమాలు నడిపించేవారు. sathyasaibaba సేవా సంస్థలు ప్రపంచవ్యాప్తంగా నూట అరవై ఆరు దేశాల్లో పదివేల సేవా సంస్థలు ఉన్నాయి. పేద ప్రజలకు విద్య, ఉచిత వైద్యం, మంచినీరు లాంటివి సేవా సంస్థల ద్వారా చేసేవాళ్ళు. Shri Sathya Sai institute of higher medical science రెండు వందల ఇరవై పడకలు గల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రధాని పివి నరసింహారావు చే ప్రారంభించబడింది. బెంగళూరులో మూడు వందల ముప్పై పడకల గల ఆసుపత్రిని ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి ప్రారంభించారు. ఇవన్నీ లక్షలాది పేద ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందిస్తున్నాయి. అనావృష్టి ప్రాంతమైన అనంతపురంలో మంచినీటి ప్రాజెక్టు ద్వారా లక్షలాది ప్రజలకు త్రాగునీరు అందించి sathyasaibaba Anantapuram ప్రజల దృష్టిలో దేవుడయ్యాడు. చెన్నై లాంటి పెద్ద నగరానికి కూడా సత్యసాయి సంస్థ ఆధ్వర్యంలో నీటి సరఫరా చేస్తున్నారు. ఇన్ని సేవలు చేసిన సత్యసాయి బాబాని కూడా విమర్శించే వాళ్ళు ఉన్నారంటే అసలు మీరు నమ్మగలరా? సత్యసాయి బాబాను ఎందుకు వీళ్ళు విమర్శిస్తున్నారు? దానికి గల కారణాలు తెలుసుకుందాం. మంచి జరిగే చోట చెడు కూడా ఉంటుంది అనే విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అలాగే దేవుడు లాంటి sathyasaibaba మీద కూడా విమర్శలు వచ్చాయి. sathyasaibaba నోట్లో నుంచి శివలింగాన్ని తీయడం, చేతిలో నుంచి విభూతి తీయడం అదంతా ఒక మ్యాజిక్ ట్రిక్ అని, అతనికి మహిమలు ఏవీ లేవని, అతడేమీ దేవుడు కాదని నాస్తికులు విమర్శించేవాళ్ళు. వీటితో పాటు sathyasaibaba ఆశ్రమంలోకి జూన్ ఆరు పంతొమ్మిది వందల తొంభై మూడున నలుగురు వ్యక్తులు sathyasaibaba ఉన్న ఏకాంత గదిలోకి ప్రవేశించి చాకుతో హత్య చేయాలని ప్రయత్నించారు. బాబాను ప్రశ్నించగా నా మీద ఉన్న అసూయతో నన్ను చంపడానికి ప్రయత్నించారని బాబాగారు చెప్పారు. ఈ విషయంపై ఎంతకంటే ఎక్కువగా బాబా స్పందించలేదు. ఇదే కాకుండా ఇలాంటి కొన్ని సంఘటనలు చాలా జరిగాయి. సత్యసాయి బాబాను ప్రైవేటుగా తన దర్శనానికి వచ్చిన విదేశీ అమ్మాయిలపై లైంగిక దాడి చేశాడని కొందరు ఫిర్యాదు చేశారు. ఈ విమర్శలపై అప్పటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు, సుప్రీంకోర్టు ప్రధానమూర్తి పీన్ భగవతి, జాతీయ మానవ హక్కుల కమిషన్ రంగనాథ్ మిశ్రా లాంటి పెద్దలు కలిసి ఒక లేఖపై సంతకం చేసి పబ్లిక్కి విడుదల చేశారు. ఆ లేఖలో సాయిబాబాకి వ్యతిరేకంగా వస్తున్న అపనిందల దాడి అసంబద్ధం, నిరాధారం, బాధ్యతారహితమని వాటిని ఖండించారు. ఇవే కాకుండా పుట్టపర్తి సాయిబాబాపై రాజకీయ వివాదం కూడా ఉంది. రెండు వేల ఏడు ఆంధ్రప్రదేశ్ను విభజించడం, తెలంగాణ ఏర్పడడం పాపమని sathyasaibaba అన్న మాటలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దుమారాన్ని సృష్టించాయి. తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తున్న kcr బాబాను తీవ్రంగా విమర్శించారు. సత్యసాయిబాబాకు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు జరిగాయి. ఇన్ని విమర్శలు వచ్చినా బాబా పైన భక్తులు నమ్మకాన్ని కోల్పోలేదు. sathyasaibaba తన అవతారం చాలించిన తర్వాత కర్ణాటక రాష్ట్రంలోని మైసూరులో షిరిడి saibaba భక్తురాలైన శారదాదేవికి సత్య అనే పేరుతో నేను మళ్ళీ అవతరిస్తానని చెప్పాడు. సత్యసాయి బాబాకి రెండు వేల మూడులో కారు యాక్సిడెంట్లో తొడ ఎముక విరిగిపోయింది. అప్పటి నుంచి sathyasaibaba చక్రాల కుర్చీ వాడడం ప్రారంభించాడు. అప్పటి నుంచి బాబాకి అనారోగ్య సమస్యలు వస్తూనే ఉన్నాయి. రెండు వేల పదకొండు మార్చి ఇరవై ఎనిమిదిన శ్వాసకోశ, మూత్రపిండాలు, ఛాతీకి సంబంధించిన సమస్యలతో తన సొంత ఆసుపత్రిలోనే చేరాడు. అక్కడి నుంచి saibaba దాదాపు నెల రోజులైనా ఆరోగ్యం మెరుగవ్వలేదు. saibaba త్వరగా కోలుకొని తన భక్తులకు దర్శనమిస్తాడని కోట్లాది మంది భక్తులు ఎదురు చూశారు. కానీ ఏప్రిల్ ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకి తుది శ్వాస విడిచారు. బాబా పార్థివ దేహానికి వేద మంత్రోచ్చరణలతో ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన బుధవారం ఉదయం మహాసమాధి జరిగింది. పుట్టపర్తి విశ్రాంతి నిలయంలోని కుల్వంత్ హాల్లోనే అన్ని కార్యక్రమాలు జరిగాయి. భక్తులు బాబా సమాధిని దర్శించడం ప్రారంభించారు. ఆ సమాధి నుంచి తన దగ్గరకు వచ్చిన భక్తులకు కోరిన కోరికలు నెరవేరుస్తున్నాడు.